ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 30వది దత్తాత్రేయోపనిషత్. శ్లోకం: దత్తాత్రేయ బ్రహ్మ విద్య సంవేద్యానంద విగ్రహం త్రిపన్నారాయణాకారం దత్తాత్రేయ ముపాస్మహే. ప్రథమః ఖండః. ఒకనాడు సత్యలోక వాసుడైన బ్రహ్మ నారాయణుడి దగ్గరికి వెళ్ళి, ప్రభు, మాకు మహాసామ్రాజ్యమైన తారకం గురించి చెప్పండి అని కోరాడు. అప్పుడు నారాయణుడు, బ్రహ్మ, సత్యానంద చిదాత్మకమైనది సాత్వికమైనది నా పరమపదమే. నీవు దాన్ని తారకంగా ఉపాసించు. నన్ను దక్షుడిగా గ్రహించి ప్రేమగా పిలిచేవారు సంసార బాధితులు కారు అని చెప్పగా, బ్రహ్మ ఆనందించి విశ్వరూపధరుడు విష్ణువు అయిన నారాయణుడిని దత్తాత్రేయుడిగా ధ్యానించి ఇలా పలికాడు. దమ్ అని హంస, దాం అని దీర్ఘం, తత్ బీజం అనగా బీజస్థం దా అని ఒక అక్షరమే తారకం అవుతుంది. సాధకుడు దాన్నే అనగా దాంని ఉపాసించాలి. ఇక గర్భధారణమనేది తెలుసుకోవలసింది. ఈ బీజాక్షర మంత్రానికి గాయత్రి ఛందస్సు, సదాశివుడు ఋషి, దత్తాత్రేయుడు దేవత. మర్రి చెట్టు బీజంలో మర్రి చెట్టు ఉన్నట్టుగానే దత్తబీజంలో ఈ సకల ప్రపంచం ఉన్నది. ఇదే ఈ బీజాక్షరానికి వ్యాఖ్యానం. ఈ మంత్రంలో మొత్తం 6 అక్షరాలుంటాయి. వాటిలో మొదటిది ఓం, రెండోది శ్రీం, మూడోది హ్రాం, నాలుగోది క్లీం, ఐదోది గ్లౌం, ఆరోది ద్రాం. వెరసి ఓం శ్రీం హ్రాం క్లీం గ్లౌం ద్రాం ఈ విధంగా ఇది 6 బీజాక్షరాలతో కూడిన షడాక్షర దత్తమంత్రం అవుతుంది. ఇది సంపదల్ని వృద్ధి చేస్తుంది, యోగసిద్ధిని కలిగిస్తుంది. ఈ మంత్రానికి ఛందస్సు గాయత్రి, సదాశివుడు ఋషి, దత్తాత్రేయుడు దేవత. ద్రాం దత్తాత్రేయాయ నమః అని చెబితే ఇది దత్త అష్టాక్షరీ మంత్రం అవుతుంది. దత్తాత్రేయాయ సత్యానంద చిదాత్మకం నమః అని మరో మంత్రం. దీనికి గాయత్రి ఛందస్సు, సదాశివుడు ఋషి, దత్తాత్రేయుడు దేవతగా ఉంటారు. ద్రాం బీజం, దత్తాత్రేయ కీలకం. మరో దత్తమంత్రం ఇలా ఉంటుంది. ఆం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయ స్వాహ అని. ఇది దత్త ద్వాదశాక్షరీ మంత్రం. దీనికి ఛందస్సు జగతి, ఋషి సదాశివుడు, దత్తాత్రేయుడు దేవత. ఓం బీజం, స్వాహా శక్తి, సంబుద్ధి కీలకం, ద్రం హ్రీం క్లీం ఏహి దత్తాత్రేయ స్వాహ అనేది దత్త ఏకాదశాక్షర మంత్రం.
ద్రం అని హృదయం మీద, హ్రీం క్లీం అని శిరస్సు మీద, ఏహి అని శిఖ మీద, దత్త అని కవచం మీద, ఆత్రేయ అని నేత్రాల మీద, స్వాహ అని అస్త్రం మీద తాకినవాడు అనగా హృదయన్యాసం చేసినవాడు తన్మయుడవుతాడు. ఇక దత్తుడి షోడశాక్షర అనగా 16 అక్షరాల మంత్రం గురించి వ్యాఖ్యానిస్తాను. ప్రాణాల్ని, మానాన్ని, కంటిని, ఒంటిని ఇవ్వవచ్చు కానీ షోడశాక్షర మంత్రాన్ని అందరికీ ఇవ్వకూడదు, అనగా ఉపదేశించకూడదు. ఎంతో సేవ చేసే శిష్యుడికి, భక్తుడికి, గుణవంతుడికి మాత్రమే ఈ మంత్రాన్ని ఉపదేశించాలి. ఈ మంత్రం ఇలా ఉంటుంది. ఓం ఐం క్రోం క్లీం క్లూం హ్రాం హ్రీం హ్రౌం సౌం దత్తాత్రేయ స్వాహ అని. ఈ మంత్రానికి ఛందస్సు గాయత్రి, సదాశివుడు ఋషి, దత్తాత్రేయుడు దేవత. ఓం బీజం, స్వాహ శక్తి, చతుర్దస్త్యం కీలకం. దీని హృదయన్యాసం ఇలా ఉంటుంది. ఓం ఐం క్రోం హృదయాయ నమః, క్లీం క్లూం శిరసే స్వాహ, హ్రాం హ్రీం హ్రూం శిఖాయై వషట్ సౌ కవచాయ హూం, దత్తాత్రేయాయ నేత్రత్రయాయౌ షట్ స్వాహ, అస్త్రాయ షట్ అని ఈ మంత్రాన్ని నిత్యం జపించేవాడు సచ్చిదానంద సుఖాన్ని, మోక్షాన్ని పొందుతాడు. సౌహ అని మంత్రం చివరిలో జపిస్తే అది శ్రీవైష్ణవం అనబడుతుంది. ఆ విధంగా జపించేవాడు చివరికి విష్ణు రూపాన్ని పొందుతాడు. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాలపిశాచ జ్ఞానసాగర అని ఉపనిషత్తు చెబుతుంది. ఈ అనుష్టుబ్ మూలమంత్రానికి ఛందస్సు అనుష్టుబ్, ఋషి సదాశివుడు, దత్తాత్రేయుడు దేవత. దత్తాత్రేయ అని హృదయంలో, హరే కృష్ణ అని శిరస్సు మీద, ఉన్మత్తానంద అని శిఖలో, దాయక అని కవచం మీద, దిగంబరాయ అని నేత్రత్రయంలో, పిశాస జ్ఞాన సాగర అని అస్త్రం మీద న్యాసం చేయాలి. ఇది దత్తుడి అనుష్టుబ్ మంత్రం. దీన్ని శ్రద్ధగా జపించిన వాడికి పుట్టినప్పటి నుంచి చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. అతడు అందరికీ ఉపకారం చేస్తూ చివరికి మోక్షాన్ని పొందుతాడు. ద్వితీయ ఖండ. ఇప్పుడు దత్తాత్రేయ మూలమంత్ర భావం చెప్పబడుతోంది. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్మరణమాత్ర సంతుష్టాయ. మహాజ్ఞానప్రదుడు, మహాభయాల్ని నివారించేవాడు, చిదానందాత్ముడు, బాలోన్మత్త పిశాచ వేషంలో ఉండేవాడు, మహాయోగి, అవధూత, అనసూయానంద వర్ధనుడు, అత్రిపుత్రుడు, సర్వకామ ఫలప్రదుడు అయిన దత్తుడికి నమస్కారం. ఓం అని చెప్పి బంధమోచనుడికి, హ్రీం సకల విభూతిపరుడికి, క్రోం సాధ్యాకర్షణుడికి, సౌం సర్వమనఃక్షోభనుడికి, శ్రీ మహాచిరంజీవికి, వషట్ వశం చేయి, వౌషట్ ఆకర్షించు, హూం ద్వేషాన్ని కలిగించు, షట్ ఉచ్చాటన చేయి, ఠ ఠ స్తంభనం చేయి, ఖ ఖ చంపు సంపన్నుడికి నమస్కారం. స్వాహ పోషించు, పరమంత్రాలని, పరయంత్రాలని, పరతంత్రాలని ఛేదించు, గ్రహాల్ని నివారించు, వ్యాధుల్ని బాధల్ని పోగొట్టు, దరిద్రాన్ని తొలగించు, శరీరాన్ని పోషించు, చిత్తానికి సంతోషాన్ని కలిగించు, సర్వయంత్ర తంత్ర మంత్ర పల్లవ స్వరూపుడైన శివుడికి నమస్కారం. ఇది కోరికలు తీర్చే మంత్రం. తృతీయ ఖండ. ఈ మంత్రానికి అనగా పైన తెలిపిన ఛందస్సు అనుష్టుబ్. సదాశివుడు ఋషి, దత్తాత్రేయుడు దేవత. ఓం బీజం, స్వాహా శక్తి, ద్రాం కీలకం. ఈ మంత్రాన్ని ఎవడు నిత్యం పఠిస్తాడో వాడు వాయు, అగ్ని, సోమ, ఆదిత్య, బ్రహ్మ, విష్ణు, రుద్రులతో పవిత్రుడవుతాడు. 100,000 సార్లు గాయత్రీ మంత్రాన్ని జపించిన వాడవుతాడు. 100,000 అనగా 1,00,000 సార్లు మహారుద్రాన్ని జపించిన వాడవుతాడు. ఓంకారాన్ని 10,000 కోట్ల సార్లు జపించిన వాడవుతాడు. అతడు తనకు ముందు 100 మందిని, వెనుక 100 మందిని అనగా తన తరాల వారిని పవిత్రం చేస్తాడు. అతడు కూర్చున్న వరుస మొత్తం పవిత్రమైపోతుంది. గోహత్య, బ్రహ్మహత్యాది పాపాల నుంచి అతడు విముక్తుడవుతాడు. అతడికి తులాపురుషాది దానాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. సర్వమంత్రయోగ పారాయణుడవుతాడు. అతడే నిజమైన బ్రాహ్మణుడు. కనుక గురువు ఈ మంత్రాన్ని భక్తుడైన శిష్యుడికే ఉపదేశించాలి. దీన్ని ఉపాసించిన వాడు జీవన్ముక్తుడవుతాడు, అనంతమైన ఫలాన్ని పొందుతాడు. ఈ విధంగా నారాయణుడు దత్తాత్రేయ మంత్రోపాసన వల్ల కలిగే ఫలాన్ని గురించి బ్రహ్మదేవుడు ప్రబోధించాడు. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 30వది దత్తాత్రేయోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.